నేను ఎప్పుడైనా వాళ్ళ గురించి కొంతమంది అది కూడా వరకరిస్తలేరు కదా పెద్దమ్మ.
రెండు నెలలు పడ్డది పెండింగ్ పది రోజులు.
పింఛన్ రాలే ఒకసారి
ఆ.
నడుస్తున్నా వీడియో?
పింఛన్ రాలే ఇప్పుడు చేసినారా?
ఇప్పుడే స్టోరేజ్ కావాలి. ఎన్ని ఎన్ని కొట్టినావు? యాభై కొట్టవచ్చా? కాలే.
ఇక థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్
పన్నెండో నెంబర్ అక్క, పన్నెండో నెంబర్ పీకా గుర్తు, పీకా గుర్తు పన్నెండో నెంబర్. నేను నా పేరు బర్రెలక్క. విన్నారా మీరు బర్రెలక్క అని ఎప్పుడన్నా విన్నారా? నేను ఆడపిల్లని కదా, ఇంత కష్టపడి నిలబడుతున్నా. ఇప్పటి వరకు కొల్లాపూర్లో నారు ఒక్కరు కూడా అమ్మాయిలు గెలవలేదు. మీరు ఆశీర్వదిస్తే నేను ఆడపిల్లగా గెలుస్తా. మీకు కావాల్సిన సమస్యలను నేను తీస్తా, తీరుస్తా, సరేనా? పన్నెండో నెంబర్ పీక గుర్తు అమ్మ, పన్నెండో నెంబర్ పీక గుర్తు మర్చిపోకు. మీ పిల్లలకు కూడా చెప్పండి. విన్నారా? ఇంట్లో లేరు కదా, సరే. పిల్లలు లేకుంటే లేకుంటే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు. పీక గుర్తుగా ఇట్లనే సేమ్ తెల్లగానే ఉంటుంది, గుర్తుపెట్టుకో అమ్మ.
పింఛన్ కూడా రాలేదు.
క్రౌడ్ ఎక్కువ ఉంటుందా?